అలాంటి మహత్తరమైనటువంటి రోజున ఈ కళ్యాణ కార్యక్రమాన్ని చేసుకుని తరించడం చాలా ముదావహం. అలాంటి కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహాన్ని పొందగోరుతూ కళ్యాణ కార్యక్రమానికి నిత్యోపాసన, బలిహరణ, ఉదయం హోమ కార్యక్రమాలు పూర్తి చేశారు. అదో ఉపాసన కార్యక్రమం పూర్తి చేసి ధ్వజపతాకాన్ని అనంత వాయువుల్లోకి ఎగరవేసి బలిహరణ వేశారు. ఈ 5 రోజులు కూడా బలిహరణ వేస్తారు. బలిహరణ వేసి ఆఖరి రోజుని షడ్రుచ హోమాల కార్యక్రమాన్ని చేస్తారు. చేసి శేషహోమం చేస్తారు. ధాన్యరుద్రాయ స్వాహ, ధూమ్రరుద్రాయ స్వాహ, అబ్జరుద్రాయ స్వాహ అని సమస్త రుద్రస్వరూపం అంటే రుజం ద్రావైది రుద్రాహ, కష్టాల నుంచి తొలగించేటువంటి వాడు శంకరుడు. అలాంటి శంకరుడికి సంబంధించినటువంటి శేషహోమ కార్యక్రమాన్ని ఆఖరి రోజున చేసి త్రిశూల స్నానం చేసుకోవాలి. నదీ తీరానికి వెళ్ళాలి. కానీ మీకు నది దూరంగా ఉంది కాబట్టి పైపు దగ్గరే త్రిశూల స్నానాన్ని చేస్తారు. అందరూ కూడా ఆ స్నానానికి విశేషం ఉంది. అస్త్రతీర్థం మహాతీర్థం త్రిశూలోకైక పావనం పుణ్యాత్ పుణ్యకృతం తీర్థం మంగళానాంచ మంగళం. ఉండడం చాలా ఉత్కృష్టమైనటువంటి దివసం. అందున మునిఖండ అగ్రహారం. నిశ్శబ్దంగా ఉండండి.